నమస్తే.
In this is the Ayush building, sir. This is the college side, sir. We have the library, auditorium, and the college building.
Bhimavaram నుంచి వచ్చారు. ఓకే.
నేనే ముగ్గురికి చేయించాను సార్ ఆపరేషన్. ఇక్కడ చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది.
కూడా డబ్బులు తీసుకోలేదు. ఆరోగ్యంగా వెళ్ళారు ఇంటికి.
ఎక్కడ కరప్షన్ గిరప్షన్ ఏం లేవు కదా?
ఏ ఇబ్బంది లేదు.
అంత బాగానే చేస్తున్నారా? Very good, very good. నమస్తే అమ్మ.
We are planning to more pharmacy.
More pharmacy. ఏమ్మా, ఎట్లా ఉంది అంతా? బాగా వెయిటింగ్ ఎక్కువ ఉంటుందా? అట్లా ఏమన్నా ఏం లేదా? అంతా బాగానే ఉందా? అరే ఓకే, అంత ఇబ్బంది ఏం లేదా?
పర్ డే 1500 అవుతాయి సార్.
ఇక్కడ టోకెన్స్ మీరు ఆయుష్మాన్ భారత్ కొత్త కార్డ్స్ కూడా ఇక్కడ ఇస్తున్నారా? అవసరమైతే
క్రియేట్ అయిపోతాయి సార్, బయట నెట్లో తీసుకుంటాం.
ఆటోమేటిక్.
ఆన్ యావరేజ్ 500 చేస్తున్నాం సార్.
500 అయిపోతుంది ఆన్ యావరేజ్. టోటల్ ఫుట్ఫాల్ ఎంత ఉంది మనకి?
అరౌండ్ 3000 వస్తుంది సార్.
3000లో 500కే ఉంటుందా?
500.
కొత్తగా క్రియేట్ చేస్తున్నాం సార్ ఎవ్రీడే.
500.
కొత్తయా?
సార్.
ఎవ్రీడే కొత్త 500 ఇస్తున్నారు ఆయుష్మాన్ భారత్. వీళ్ళు ఇంతకుముందు లేవు అసలు ఆయుష్మాన్ భారత్ వీళ్ళు ఎవరికి?
లేవు సార్. అంటే పర్ డే 500 కంపల్సరీ అవుతాయి.
క్రియేట్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు క్రియేట్ చేస్తున్నారు.
టోకెన్ అవుట్ సైడ్ కూడా మనం 1600 టోకెన్స్ క్రియేట్ చేస్తున్నాం sir. Out side ABHA token brief case కూడా ఉంది sir. On average around 2000 people we are entering them into ABHA sir.
అబ్బా.
విజిట్ చేసి
చూడు, ఇవన్నీ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉంటాయి. అవునా?
అవును సార్, అసలు అక్కడ అది మేము తట్టుకోలేము ఇంకా ఫైనాన్షియల్గా కానీ.
ఇదే ఊరు మీది?
నాది ఇక్కడ మంగళగిరి సార్.
మంగళగిరి. చెప్పమ్మా, బాగా చూస్తున్నారా? మంగళగిరి మీది. Very good. ఎట్లా ఏమన్నా అడగటాలు కానీ అట్లాంటి ఏం లేదు, అంతా పకడ్బందీగా నీట్గానే ఉంది. Very good. ఏదో చెప్తున్నారు కదా. ఓకే, సరే, మంచి.
ఏదైనా కావాలని అడిగితే ఇసుకించకుండా, కోపపడకోకుండా చాలా మర్యాదపూర్వకంగా చూస్తున్నారు. మమ్మల్ని ఒక పేషెంట్ లాగా చూడట్లేదు. వాళ్ళు.
What is
National importance.
Oh, that's different.
పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. విభజిత ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఎయిమ్స్ లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ఉండాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు 1600 కోట్ల రూపాయలతోటి 180 ఎకరాలలో ప్రపంచంలో అతి తక్కువ ప్లేసుల్లో ఉండేటువంటి సుందరమైన ప్రాంతంలో, చుట్టూ కొండలు, ఆహ్లాదకరం గ్రీనరీ ఉన్నటువంటి ప్రాంతంలో అద్భుతమైన ఎయిమ్స్ ఇన్స్టిట్యూట్ని తీసుకొచ్చారు. గత 5 సంవత్సరాలు మీరు చూస్తే దీనికి కావాల్సిన వాటర్ సప్లై కానీ, పవర్ బ్యాకప్ కానీ, ఒక రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఈ కెపాసిటీ ఎక్స్పాన్షన్ వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా 8 కోట్ల రూపాయలతోటి వాటర్ సప్లై కూడా తయారు చేశాం. అదేవిధంగా storm water drains, additional roads, ఇవి కాకుండా 10 ఎకరాల అడిషనల్ ల్యాండ్ కూడా వీరికి ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా పనులన్నీ కరెక్ట్గా అయిపోయినాయి, వాటర్ అంతా బాగా వస్తూ ఉందని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కాకుండా జనరల్గా రివ్యూ చేసింది, అసలు ఇక్కడ వచ్చి పొద్దున్న నుంచి పేషెంట్లతో మాట్లాడి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయని చూస్తే ఫస్ట్ ఎయిమ్స్ వారందరికీ కూడా నేను అభినందనలు చెప్పాలి. దాదాపుగా నేను 100-200 మంది పేషెంట్లతో మాట్లాడితే ఒక్కళ్ళో ఇద్దరో కొద్దిగా అక్కడక్కడ డిలే అవుతుందని చెప్పారు తప్పించి దాదాపుగా 95% ఆఫ్ the people చాలా హ్యాపీగా ఉన్నారు. అద్భుతమైన సర్వీసెస్ దొరుకుతున్నాయని, నర్సింగ్ కేర్ కానీ అన్నీ బాగున్నాయని చెప్పారు. ఇక దీంతో పాటు సరే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేనేం చేయగలను, స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడన్నా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయా, అదేవిధంగా ఎయిమ్స్ వారు ఏం చేయగలరు అనే దాని మీద కొన్ని ఇష్యూస్ అన్నీ తీసుకున్నాం. ఇది 960 కదా, 960 బెడ్స్ ఉండాల్సిన ప్లేస్లో ఇప్పటి వరకు 600 బెడ్స్ ఆపరేషన్ ఉన్నాయి. అంటే ఇంకా 360 బెడ్స్ రావాలి. ఐసీయూ వచ్చేటప్పటికి 20 బెడ్స్ ఉన్నాయి. మనకు ఆల్మోస్ట్ 10% అంటే 90 బెడ్స్ వరకు స్కోప్ ఉంది. బెడ్స్ని ఎక్స్పాండ్ చేయాలి. స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు. ఆ స్టాఫ్ని ఎక్స్పాండ్ చేస్తే నంబర్ ఆఫ్ సర్జరీస్ కానీ, number of out patient visits కానీ, ఈరోజు చూస్తూ ఉంటే నంబర్ ఆఫ్ విజిట్స్ ఇవన్నీ కూడా ర్యాపిడ్గా ఎక్స్పాండ్ అవుతూ ఉన్నాయి. 2019లో పెట్టినప్పుడు అవుట్ పేషెంట్ విజిట్స్ అవన్నీ చూస్తే ఒక 50,000 అవుట్ పేషెంట్ విజిట్స్ ఉంటే 2024 ఇయర్ వచ్చేటప్పటికి 7.5 లక్షల అవుట్ పేషెంట్ విజిట్స్ ఉన్నాయి ఈ రోజున. సర్జరీస్ కూడా 7,600 సర్జరీస్ చేస్తూ ఉన్నారు. ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా అవుట్ పేషెంట్ పర్ డే తీసుకుంటే 400 అవుట్ పేషెంట్ ఉండేవాళ్ళు ఈ రోజున 3,200 ఉన్నారు. కాదు దీని capacity double, almost 6,000 to 7,000 out patients వరకు వచ్చేటువంటి పరిస్థితి. హాస్పిటల్ డెవలప్మెంట్ బాగుంటే పేషెంట్ వాల్యూమ్ కూడా పెరుగుతూ ఉంది. కేవలం గుంటూరు ప్రాంతం నుంచి కాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా పొద్దున పేషెంట్లు అందరూ వస్తూ ఉన్నారు. సో ఈ వాల్యూమ్కి పెరిగే విధంగా హాస్పిటల్ని ఏ విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఐసీయూ బెడ్స్ కానీ, అడిషనల్ రెగ్యులర్ బెడ్స్ కానీ, అడిషనల్ స్టాఫ్ కానీ, ఒక 3 డిపార్ట్మెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, నియోనేటాలజీ, అదేవిధంగా హెమటాలజీ, సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఇంకా లేవు, అవి తీసుకురావాలి. అదేవిధంగా చిన్న చిన్న ఇష్యూస్ కొన్ని ఉన్నాయి ఇక్కడ లోకల్గా ఉండేటువంటి ఇష్యూస్, వీటన్నిటిని గురించి కూడా డిస్కస్ చేసాం. అంటే ఇప్పుడు suppose pharmacy, medicine store shortages లైట్గా ఉన్నాయి, వాటిని అడిషనల్ స్టోర్స్ ఎలా చేయాలి, బయట బస్ షెల్టర్ లేక రేపు ఎండలు వస్తూ ఉన్నాయి, వీళ్ళందరూ నిలబడేటువంటి పరిస్థితి, బస్ షెల్టర్స్ అన్నీ కూడా 2 మంత్స్లో కన్స్ట్రక్ట్ చేస్తానని చెప్పారు వీరు. అదేవిధంగా అడిషనల్ బస్సు షటిల్ సర్వీసెస్ మంగళగిరి నుంచి నారా